Maruti గారు, అయితే రాజమౌళి గారి తర్వాత ఇంత టఫ్ టు యాక్సెసిబుల్ మీరే అని ఒక టాక్ ఉంది. అందుకనే మీరు దొరికారు కాబట్టి అడగాల్సి వస్తుంది. సో rajasaab రిలీజ్ డేట్ ఎప్పుడు? నెక్స్ట్ బిగ్ అప్డేట్ ఎప్పుడు ఇవ్వబోతున్నారు?
అసలు అందరికంటే ఈజీ యాక్సెస్ నేనే. నా ఆఫీసు ఇది. అలా ఏం లేదండి, మన చేతుల్లో ఏం లేదు, అది వచ్చినప్పుడు వస్తుంది.
అంటే క్రియేటివ్ ప్రొడ్యూసర్ గారికి ఏమైనా తెలుసా సార్?
దాని గురించి అసలు ఇప్పుడు ఎక్కువ ఈ సినిమా గురించి మాట్లాడుకుందాం నా ఇది. డెఫినెట్గా మీ అందరికీ నచ్చే డేటే వస్తుంది. అబ్బాయి ఈ డేట్ వేస్తే బాగుంటుంది, ఈ డేట్ మీరు ఏ డేట్ చూడాలనుకుంటే బాగుంటుందో ఆ డేట్కి వస్తుంది.
అలా ఆప్షన్స్ అని చెప్తారా?
సార్, అయితే చాలామంది ఈవెన్ Prabhas గారి ఫ్యాన్స్ కూడా wants to know why are keeping that film so low profile. అంటే ప్రొడక్షన్ హౌస్ నుంచి కానీ మీ నుంచి కానీ జస్ట్ ఒక సింగిల్ పోస్టర్ తప్ప నో సింగిల్ అప్డేట్. ఏదో మేము రాసుకోవటమే సినిమా ఎలా అవుతుందో లేదో మీరైతే చెప్పట్లా.
ఏమండి కాదండి, అంటే ఈ సినిమా గురించి కంటే ఆయనది వచ్చే సినిమాలు ఇంకా ముందు ఒక సినిమా ఉంది, పెద్ద సినిమా. ఆ సినిమా యాక్చువల్గా దాని గురించి ఎక్కువ మాట్లాడుకోవాలి, ఎందుకంటే అది అందరూ చూడాలి. దాని తర్వాత ఎట్లాగో మాది ఉంటుంది, వచ్చినప్పుడు చూద్దాం డెఫినెట్గా. Thank you.
Good luck sir.